దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానముల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిరోజు వాగ్దానం ఇస్తున్నప్పుడు విశ్వాసముతో పొందుకోండి, నమ్మండి. ఈ వాగ్దానము నా కొరకే దేవుడు ఇస్తున్నాడని ఒక విశ్వాసముతో మనము రిసీవ్ చేసుకోగలిగితే ఆయన యొక్క కృపను ఆశీర్వాదమును పొందుకుంటాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? దేవునితో సమయాన్ని గడిపారా? వాక్యం చదువుకున్నారా? ప్రతిరోజు దేవునితో సమయాన్ని గడపండి. ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు, ప్రభు చెంతకు వచ్చినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడిగా ఆయన ఉంటాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానములను షేర్ చేయాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానము మా కొరకు సిద్ధపరిచారు. ప్రభువా, మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరిచి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. నీ కోట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవాది దేవుడు ఈరోజు ఖచ్చితముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు చేసే ప్రతి ప్రయత్నంలో నీకు తోడుగా ఉంటాను, ఖచ్చితముగా నీకు సహాయం చేస్తాను, నీవు చేసే ప్రయత్నం అంతట్లో నిన్ను నడిపిస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు నమ్మదగిన దేవుడుగా నిలిచి ఉన్నాడు.
ఆయన ఆశీర్వదిస్తాను అని సెలవిస్తే ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రభు ఏ వాగ్దానం అయితే మనకిస్తూ ఉన్నాడో ఆయన యందు విశ్వాసం ఉంచి పొందుకున్నప్పుడు ఆయన యొక్క కృపను మనము పొందుకుంటాం. ప్రభు అంటూ ఉన్నాడు, నీ కోట్లలోనూ నీవు చేయు ప్రయత్నం అన్నిటిలోనూ నేను నిన్ను దీవించబోతూ ఉన్నానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మీరు ఎన్నో ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారు. మీ యొక్క ఉద్యోగాలలో, మీ యొక్క వ్యాపారాలలో, మీ యొక్క కుటుంబాలలో, మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారు. ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నారు. ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉన్నారు. ఎన్నో తలంపులు మీరు కలిగి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ప్రతి ఆలోచనను, ఈ యొక్క సమయంలో మీ తలంపును దేవుడు ఎరిగి ఉన్నటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. ఆయన మన హృదయములను పరిశోధించే దేవుడు. మన హృదయములో మన మనస్సులో ఉన్నటువంటి ఆలోచనను ఎరిగినటువంటి దేవుడిగా నిలుస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ వాగ్దానము మీరు వింటూ ఈ సమయంలో మీరు ఏదో మీ మనస్సులో అనుకుంటూ ఉన్నారు, ఈ కార్యము జరిగితే, ఈ యొక్క కార్యములో దేవుడు నన్ను దీవిస్తే బాగున్ను అని అనుకొని ఈ వాగ్దానము మీరు వింటూ ఉన్నారు కదా. దేవుడు అంటున్నాడు, ఖచ్చితముగా మీరు అనుకున్న ప్రతి ఉద్దేశాలలో, మీరు తలపెట్టిన, మీరు తలపెట్టపోయే ప్రతి ప్రయత్నాలలో నేను తోడుగా ఉండి మిమ్మలను దీవిస్తానని దేవాది దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డల దేవుడు దీవిస్తాడు. అయితే మనము మన ప్రయత్నము చేయాలి. మన ప్రయాస మనము పడినప్పుడు ఖచ్చితంగా దేవాది దేవుడు ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. మనం ఏమీ చేయకుండా ప్రభువా నన్ను దీవించు అంటే ఖచ్చితంగా దేవుడు మనలను దీవించడు. గాల్లో దీపం పెట్టి అది ఆరిపోకుండా చూడు అంటే కుదరదు. మనము దానిని ఆరిపోకుండా మన ప్రయత్నం మనము చేయాలి. అప్పుడే దేవుడు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక ప్రదేశానికి యేసు ప్రభువారు వెళ్తున్నప్పుడు ఒక పుట్టు గ్రుడ్డివాడు ఆయనకు కనపడ్డాడు. అతను కనపడినప్పుడు శిష్యులందరూ అంటున్నారు, అయ్యా ఇతడు ఈ విధంగా ఉండడానికి ఏమైనా పాపం చేశాడా అంటే ప్రభు అంటారు, ఇతడు ఏ పాపం చేయలేదు, కానీ దేవుని కార్యాలు ఆయన యందు మహిమపరచబడినట్లుగా ఆ వ్యక్తి ఆ విధంగా ఉన్నాడని చెప్పి ఆ యొక్క గ్రుడ్డివానితో యేసు ప్రభువారు ఒక మాట చెబుతారు. ఏంటంటే, నీవు సిలోయము అనేటువంటి కోనేటి దగ్గరికి వెళ్ళి నీవు కడుగుకో, నీకు దృష్టి కలుగుతుంది అని అతనికి సెలవిచ్చినప్పుడు ఆ వ్యక్తి, దేవుని బిడ్డలారా, ఎందుకు ఇక్కడే బాగు చేయలేవా, నీవు అద్భుతాలు చేసేవాడు కదా, ఇక్కడే నన్ను బాగు చే అని చెప్పలేదు. కానీ యేసు ప్రభువారు ఏ మాట అయితే తెలియజేశాడో ఆ కోనేటికి వెళ్ళి తన యొక్క కళ్ళను కడుక్కున్నప్పుడు దేవుని బిడ్డలారా అతడు దృష్టి పొందినట్లుగా మనం చూస్తాం. అతడు తన ప్రయత్నమును చేశాడు. ఆ ప్రయత్నంలో దేవుడు తోడుగా ఉండి సహాయం చేశాడు. దేవుడు చెప్పినట్లుగా ఆ పని చేయడానికి ముందుకు వెళ్ళాడు. దేవుడు ఆ పనిలో, ఆ ప్రయత్నములో అతనికి తోడుగా ఉండి దృష్టిని దేవుడు అతనికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం.
ఈరోజు నీ జీవితంలో కూడా ఒక అడుగు నువ్వు వేస్తే మరి ఒక అడుగు వేయడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నీవు చేసే ప్రతి ప్రయత్నంలో ఈరోజు దేవుడు తోడుగా ఉండబోతూ ఉన్నాడు. నిన్ను ప్రత్యేకంగా దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ప్రతి విషయాలలో దేవుడు సహాయం చేయబోతూ ఉన్నాడు. ఈరోజు ఎగ్జామ్స్ రాసే ప్రతి బిడ్డ ప్రయత్నాలలో కూడా దేవుడు తోడుగా ఉండి గొప్ప ఆశీర్వాదములు, గొప్ప జ్ఞానమును, ఆరోగ్యమును దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అలాగే ఎన్నో విషయాల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారు. మీ కుటుంబంలో ఉన్న సమస్యల కొరకు దేవుని దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారు. ప్రభు అంటూ ఉన్నారు, ఖచ్చితంగా నేను దీవించబోతూ ఉన్నాను, మీ పరిస్థితులు నేను మార్చబోతూ ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నటువంటి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. ఈ దినం మాకు ఇచ్చిన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. మేము చేసే ప్రతి ప్రయత్నాలలో మీరు నాయన మాకు తోడుగా ఉండి ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చారు. మీకు వందనాలు. ఎవరెవరైతే నేను ఏ ప్రయత్నాలు అయితే చేస్తున్నారో వారికి తోడుగా ఉండండి. ఈరోజు నేను ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మీ సహాయం దయచేయండి. వారి ప్రయత్నంలో మీరు తోడుగా ఉండండి. జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, నీ కృపను అనుగ్రహించి బాగా ఎగ్జామ్స్ రాయడానికి కృప చూపించండి తండ్రి. ఈరోజు ఎవరెవరైతే ఏ విషయాల కొరకైతే నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో వారి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.